రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికి రైతు భరోసా పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది గత ప్రభుత్వం రైతు బంధు పథకంలో భాగంగా సంవత్సరానికి ఇస్తే మా ప్రభుత్వం ప్రజాపాలనలో రైతులందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఇవ్వాలని నిర్ణయం చేయడం జరిగింది ఇదే కాకుండా చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల సమస్య పేదవాళ్ళను పట్టి పీడిస్తుంది అందుకే రేషన్ కార్డు లేని అందరికీ నూతన రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ అన్ని పథకాలు జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభం కాబోతున్నాయి